నేను ఈ రోజుదాకా స్క్రిప్ట్, ప్రేక్షకులు ఈ రెండు విషయాలనే నమ్మాను. స్క్రిప్ట్ మా టీంని గెలిపించింది. ప్రేక్షకులు సినిమాను గెలిపించారు. కోర్ట్ సినిమా నన్ను గెలిపించింది. ఈ సినిమా విషయంలో నేను గర్వంగా ఫీలవుతున్నాను. రానున్న రోజుల్లో కోర్ట్ పేరు మారుమ్రోగుతుంది. ఈ సినిమా విజయానికి కారకులైన అందరికీ పేరుపేరున thanks చెప్పుకుంటున్నా అని హీరో నాని అన్నారు. ఆయన సమర్పణలో ప్రియదర్శి ప్రధాన పాత్రలో రామ్ జగదీష్ తెరకెక్కించిన చిత్రం Court state versus a nobody. Prashanthi Tipirneni నిర్మాత, Deepthi Ganta సహ నిర్మాత. ఈ నెల పద్నాలుగున విడుదలైన ఈ సినిమా బ్లాక్బస్టర్గా నిలిచింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేడుకలో నాని మాట్లాడారు. బలగం తరువాత తనకు దొరికిన గొప్ప అవకాశం కోర్ట్ సినిమా అని హీరో ప్రియదర్శి అన్నారు. పాతికేళ్లుగా మంగపతి లాంటి పాత్ర కోసం ఎదురుచూస్తున్నానని, నాని Telugu సినిమాకు మరో సూపర్ స్టార్ కృష్ణ అని నటుడు శివాజీ కొనియాడారు. నాని ప్రొడక్ట్ని అని చెప్పుకోడానికి ఒక దర్శకునిగా గర్విస్తానని దర్శకుడు రామ్ జగదీష్ అన్నారు. ఇంకా నటులు శుభలేఖ సుధాకర్, హర్షవర్ధన్, రోషన్, నటి శ్రీదేవి, సహ నిర్మాత Deepthi Ganta, సంగీత దర్శకుడు విజయ్ బుల్గానిన్ తదితరులు మాట్లాడారు.